జిల్లా ప్రజలకు మరియు కాంగ్రెస్ పార్టీ అభిమానులకు, కార్యకర్తలకు, నాయకులకు నా యొక్క విన్నపములు. పంతొమ్మిది తేదీ పంతొమ్మిది అనగా ఆరు రెండు వేల ఇరవై ఐదున జిల్లాకి పిసిసి ప్రెసిడెంట్ గారు శ్రీ శర్మిలారెడ్డి గారు రావడం జరుగుతుంది. కార్యకర్తలు పార్టీని బలోపేతనీయంగా నిమిత్తంలో భాగంగా రా- రావడం జరుగుతుంది. కాబట్టి కాంగ్రెస్ అభిమానులు మరియు కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు అందరూ విచ్చేసి ఈ ప్రోగ్రాన్ని విజయవంతంగా, దిగ్విజయంగా జరపాలని మీ అందరికీ నా యొక్క హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నాను.